కూటమి ప్రభుత్వం సంవత్సరం పాలన విజయవంతంగా పూర్తయిన సందర్భంగా నూనె మల్లికార్జున ఆధ్వర్యంలో జనసేన పార్టీ కార్యాలయం నందు కేక్ కట్ చేసి బాణాసంచా కాల్చి నాయకులు, కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా నూనె మల్లికార్జున్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సుపరిపాలనకు ఏడాది పూర్తయిందని, గత రాక్షస పాలన పీడ వదిలిందన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధి వైపు దూసుకుపోతుందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు గునకల కిషోర్, కార్యకర్తలు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన.
అందరికీ నమస్కారం. సుపరిపాలన వచ్చి 1 ఇయర్ కావటం, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సంబరాలు చేయమని చెప్పి నిర్దేశించడం, ముఖ్యంగా కూడా ఈరోజు ఉదయం గాంధీ బొమ్మ సెంటర్లో దిష్టి బొమ్మను తగలబెట్టడం అయితేమి, రంగోలీ కార్యక్రమాలు, ఈవినింగ్ కేక్ కటింగు ఇలాంటివన్నీ ఆయన సూచనల మేరకు చేయడం జరిగింది. ముఖ్యంగా కూడా మా వేములపాటి టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారి సూచనల మేరకు పార్టీ ఆఫీస్ అయితేనేవండి, ఫ్లెక్స్లు అయితేనేవండి, రంగరంగ వైభవంగా తీర్చిదిద్దడం జరిగింది. ముఖ్యంగా కూడా రాష్ట్రంలో బీజేపీ గవర్నమెంట్ అయితేమి, తెలుగుదేశం గవర్నమెంటు, జనసేన అందరూ కలిసి ఈరోజు రాష్ట్రాన్ని నభూతో నభవిష్యత్తున్నట్టు తీర్చిదిద్దడం జరిగింది. ముఖ్యంగా కూడా అమరావతి నిర్మాణాన్ని కార్యక్రమాన్ని నిర్వహించడం, తరువాత జీవనది అయినటువంటి ప్రాజెక్టులకి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో నిధులు తీసుకొచ్చి ప్రాజెక్టులు పూర్తి చేయడం, ముఖ్యంగా కూడా విదేశాల నుంచి పరిశ్రమలు తీసుకొచ్చి అవి నిర్మాణాత్మకంగా చేసేదానికి కృషి చేయటం, ఇవన్నీ అద్భుతాలు కూటమి ప్రభుత్వంలో జరిగింది. గత నాయకులు గత ప్రభుత్వంలో రాజ్యం వీరభోజ్యం అంటూ అనుభవించేశారు.
వాళ్ళు నీతులు చెప్పడం తప్పితే తప్ప ఏం చేసే పరిస్థితి లేదు. గతంలో అంతా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. వాళ్ళు ఏది చెప్తే అది చేయాల్సిందే. పోలీసు వ్యవస్థ కానీ అన్ని వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేశారు. వాళ్ళు చేసిన దోపిడీలు లిక్కర్ కుంభకోణం, గ్రావెల్ కుంభకోణం, స్టాండ్స్ కుంభకోణం, గ్రానైట్ కుంభకోణం, అన్ని కుంభకోణాలేను. ఇలాంటి వాళ్ళంతా వీళ్ళు ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే స్థాయి అర్హత లేదు. మీరు గతంలో మీ చరిత్ర ఏందో తెలుసు. గతంలో ఉన్న వైసీపీ ఎమ్మెల్యేలు అయితేమి, మంత్రులు అయితేమి రాజ్యం వీరభోజ్యం అంటే అనుభవించేశారు. వాళ్ళ ప్రాపర్టీస్ ఎంతో ఈరోజు చూడమని చెప్పండి. ఒక్కొక్కరు ఎంత ఎన్ని కోట్లు సంపాదించున్నారో వాళ్ళు నిజాయితీగా చెప్పమని చెప్పండి. ఈరోజు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అతని సొంత నిధులతో ఈరోజు ప్రజలకు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఎవరు చేయని విధంగా కార్యక్రమాలు చేస్తున్నారు. 100% ఎమ్మెల్యేలని గెలిపించిన పార్టీ కూడా జనసేన పార్టీ. ప్రపంచంలోనే ఒక గుర్తింపు తెచ్చిన పార్టీ జనసేన పార్టీ. ఈరోజు కార్యక్రమాల్లో కూడా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గ్రామీణ పంచాయతీరాజ్ శాఖలను అద్భుతంగా తీర్చిదిద్దారు. డోలీ లేని రాష్ట్రంగా తీర్చిదిద్దుతున్నారు. అందరినీ మంత్రులను కూడా జాగ్రత్తగా పనిచేయమని చెప్తున్నారు. అదేవిధంగా మా ప్రధాన కార్యదర్శి నాగబాబు గారు, ఎమ్మెల్సీ నాగబాబు గారు కూడా పర్యవేక్షిస్తూ అందరినీ ధర్మ పరిపాలన చేయమని చెప్తున్నారు. అదేవిధంగా మా నాదెండ్ల మనోహర్ గారు సివిల్ సప్లై మినిస్టరు ప్రజలకి అన్నీ అందుబాటులో ఉండేటట్టు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కందుల దుర్గేష్ గారు టూరిజం ఆటోగ్రఫీ, ఈరోజు టూరిజాన్ని డెవలప్ చేస్తూ ఆటోగ్రఫీని డెవలప్ చేస్తూ అన్నింటినీ కూడా తీర్చిదిద్దడం జరిగింది. ఇలాంటి ప్రజాసేవా కార్యక్రమాలు జనసేన పార్టీ చేస్తుంది. అందువల్లే జనసేన పార్టీలో ప్రతి ఒక్కరు కూడా, రాష్ట్రంలోనే ప్రతి ఒక్కరు కూడా జనసేన పార్టీ మొగ్గు చూపుతున్నారు. అందువల్ల అందరం మేమంతా రాబోయే రోజుల్లో కూడా కష్టపడి పనిచేసి పంచాయతీలో అయితేనేవ్వండి, మున్సిపాలిటీలో అయితేనేవ్వండి, కార్పొరేషన్లు అయితేనేవ్వండి, అన్నింటిలో కూడా ఘన విజయం సాధించేటట్టు ఏర్పాటు చేయాలని మా పార్టీ నాయకులకు ఆదేశించడం జరిగింది. ముఖ్యంగా కూడా మేమందరం కష్టపడి పనిచేస్తాం. జన సైనికులు, వీర మహిళలు రాష్ట్రంలో తిరిగి కష్టపడి పనిచేసి మా జనసేన పార్టీకి మంచి
ఏడాది పూర్తయింది. ఈ ఏడాదిలో ప్రజలు ఎంతో ఆనందంగా ఎంతో సంబరాలు చేసుకుంటూ ఉన్నారు.
నా మీద పడుతుంది.
ఆ సంబరాల్ని శ్రీ పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు, ఆయన ఇచ్చిన దిశానిర్దేశం మేరకు
వదిలి వదిలి నన్ను వదిలి నన్ను వదిలి.
వేములపాటి అజయ్ కుమార్ గారు ఇచ్చిన సూచనల మేరకు nellore జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం నుంచి సంబరాలు, సంక్రాంతి సంబరాలు, దీపావళి పండుగలు అన్నీ కలిపి చేసుకుంటున్నాం. ఉదయం 5 గంటలకి గాంధీ బొమ్మ దగ్గర మొదలైనటువంటి దిష్టిబొమ్మ దహన కార్యక్రమం, అరాచక పాలన దహన కార్యక్రమం నుంచి తర్వాత జరిగినటువంటి రంగవల్లులు కానివ్వండి, ఇప్పుడు జరిగినటువంటి కేక్ కటింగ్ కానివ్వండి, దీపాలు వెలిగించి టపాసులు కాల్చుకునే కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా nellore జిల్లాలో జనసేన పార్టీ తరఫున ఈ విధంగా జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సంబరాన్ని తాము సాధించిన ఘన విజయంగా ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, వీర మహిళలకు, జన సైనికులకు, ముఖ్య నాయకులందరికీ కూడా.
అందరికీ నమస్కారం. సుపరిపాలనకు ఏడాది, నిరాదరణకు గురైన ప్రజలే తన బంధువులుగా, కనీస అవసరాలు తీరని ప్రజలే తన ఆత్మీయులుగా మహాయజ్ఞం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ప్రజా పోరాట యాత్రలో తాను చూసిన సమస్యలన్నింటినీ ఒక డిక్షనరీగా మైండ్లో రాసుకొని వాటి సమస్యల పరిష్కారానికి అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి కావాల్సిన సమాహారాన్ని ఎత్తుక్కొని, ఆర్థిక వనరులను ఎత్తుక్కొని అందరూ సమానమే అని భావించే మహాత్ములు అధికారంలోకి వస్తే ఎలా ఉంటుందో ఈరోజు కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు చూపిస్తున్నారు. ఒక డిప్యూటీ సీఎంగా ఏ రంగంలో అవసరం ఉంటే ఆ రంగానికి అవసరతను తీరుస్తూ, ఆర్థిక వనరులు సమకూరుస్తూ, దేశానికి గ్రామాలు పట్టుకొమ్మలోని నిలువుటద్దం నిరూపిస్తూ, ఒకేసారి అత్యధిక గ్రామ సభలు నిర్వహిస్తూ, ప్రపంచ స్థాయి రికార్డును సాధిస్తూ రాష్ట్ర ప్రగతిని, ప్రజల సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అందరూ బాగుండాలి, అందరికీ సమన్యాయం జరగాలనే మహాత్ములు అధికారంలోకి వస్తే ఏ విధంగా ఉందో ప్రత్యక్ష నిదర్శనం ఈరోజు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. వారి ఆశయ సాధనకు, వారి సంకల్పానికి ఏవైతే వారు చెప్పారో దాన్ని నిరూపిస్తూ ముందుకు సాగుతున్నారు. ఈరోజు వైసీపీ నాయకులను చూసినట్లయితే గడిచిన సంవత్సరం రోజులు ఏ ఏ రంగాలు అభివృద్ధి పడ్డాయి అనేది ఒకసారి చూసుకొని మీరు మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది. nellore టౌన్లో చూస్తే ఒక నాయకుడు, వైసీపీ నాయకుడు, తన వెనక ఎవరున్నారో కూడా తెలియదు, పాత నాయకులందరూ పారిపోయారు, డబ్బిచ్చి తీసుకున్న జనాభాతో ఏదో హంగామా చేస్తున్నాడు. ఇంకో పక్క ఆంబోతులాగా రంకెలేస్తూ అంబటి రాంబాబు పోలీసుల మీదకి కాలు దూబే పరిస్థితి ఉంది. ఇక ఫ్రస్ట్రేటెడ్ ప్రసన్న గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఏం మాట్లాడుతున్నాడో అతనికి తెలియదు, ఏం చేస్తున్నాడో అతనికి తెలియదు. ఒక నాయకుడిగా ఏదో నిరసన చేపట్టడానికి వచ్చిన నువ్వు కులాన్ని గురించి, వ్యవస్థ గురించి మాట్లాడే కనీస అర్హత లేదు. నీ మాటలతో, చేతలతో ప్రజలందరూ కూడా విసిగిపోయిన పరిస్థితి ఉంది.
25 సంవత్సరాలు కోవూరు ఎమ్మెల్యేగా నువ్వు సాధించింది ఏమీ లేదు, తుత్తుత్త మాటలు తప్పిస్తే. మీ కోవూరు ప్రసన్న కుమార్ రెడ్డి గారి తండ్రి గారికి మంచి పేరుంది, శ్రీనివాసరెడ్డి గారికి. ఆ పేరంతా కానూకారని చెప్పి అందరికీ తెలుసు, మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు ఏ ఏ రంగాన్ని తాకారు, ఏ ఏ రంగాన్ని అభివృద్ధిలో పరిచారు, అసలు ఆయన ఏం చేస్తున్నారో అర్థం చేసుకొని మాట్లాడే శక్తి స్థాయి మీకు లేదని మరొకసారి తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం అభివృద్ధిని సంక్షేమాన్ని సమతుల్యం చేస్తూ ప్రగతిలో ముందుకు దూసుకుపోతుంది. రానున్న 30 సంవత్సరాలు కూడా కూటమి ప్రభుత్వం ముందుకెళ్లాలనే విధంగా ఈరోజు ప్రభుత్వం ముందుకు సాగుతుంది. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా సంవత్సరం అయింది, దాదాపు కాదు 4వ తేదీకి సంవత్సరం అయింది. ఈ రోజున వేడుక రోజు ఉదయాన్నే భోగి వేసి పీటలన్నీ బయట ప్రాలదోరి సంక్రాంతి సంబరాలు రంగోలీతో చేసి సాయంత్రం దీపావళితో జనసేన పార్టీ ఆఫీసుని ముస్తాబు చేసి అందంగా వైభవంగా తయారు చేయండి అని మా జిల్లా పర్యవేక్షకులకు ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ గారి సూచనలతో అంగరంగ వైభవంగా ఈరోజు జనసేన పార్టీ కార్యాలయంలో కూటమి వార్షిక వేడుకలను అద్భుతంగా నిర్వహించామని మరొకసారి తెలియజేస్తూ, రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం మరింత ఆదరణకి మరింత దగ్గరగా ప్రజలకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.